వాళ్ళు మైక్ మాట్లాడుతున్నారు, వాళ్ళు మైక్ మాట్లాడుతున్నారు.
వెనకాల అరసద్దండి.
ప్రతి నెల 1వ తారీఖు వచ్చిందంటే గ్రామ గ్రామాన వాడవాడలు కూడా ఒక పండగ వాతావరణం కనపడుతూ ఉంది. సీనియర్ సిటిజన్స్కు, విడోస్కు, అదే రకంగా వికలాంగులకు, అదే రకంగా పూర్తి స్థాయి అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్లకు ఈ ప్రభుత్వం ఒక భరోసా ఇచ్చేటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఆదర్శంగా నిలుస్తుందని గర్వంగా చెప్తున్నాం. ఎందుకు మాట్లాడుతున్నామంటే ఈరోజు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున సామాజిక పెన్షన్లు ఇవ్వడం లేదు. 4,000, 6,000, 10,000, 15,000 రూపాయల పెన్షన్లు ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వడం లేదు. అంతేకాకుండా అదనంగా మళ్ళీ పెన్షన్లను ఈ మధ్యకాలంలో చనిపోయినటువంటి స్పౌస్ కేసెస్ కూడా ఈ రోజున కొత్తగా ఈ మండలంలో 61 మంది కొత్తగా పెన్షన్లు మంజూరు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా రాష్ట్ర ఖజానా మీద ఆర్థికంగా భారం అవుతున్నప్పటికీ కూడా ఇచ్చినటువంటి మాట మేరకు ప్రజలకు మంచి చేయాలా, ఒక సామాజిక భద్రత కల్పించాలా అనే ఆలోచనతో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మొదలుపెట్టినటువంటి సామాజిక పెన్షన్లని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు భారతదేశంలోనే అత్యంత గరిష్ట స్థాయిలో పెన్షన్లు పంపిణీ 4,000 రూపాయలు ఇస్తున్నటువంటి ఘనత కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కానీ గమనించలేనిది ఎవరంటే ప్రతిపక్షం కూడా కాదు, విపక్షాలు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినారు అని చెప్తున్నారు. ఈ రోజున 1వ తారీఖు వచ్చి ప్రజలను అడిగితే తెలుస్తుంది. అంతేకాకుండా ఈ రోజున హంద్రీ నీవా సుజల స్రవంతి ద్వారా చెరువులకు నీళ్లు ఇచ్చినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికే దక్కుతుంది. అంతేకాకుండా పెన్షన్లలో మీరు 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాల పాటు పెంచుకుంటూనే పోయేసి చివరి ఎన్నికల సమయంలో మాత్రమే మీరు చెప్పినటువంటి 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు అపసోపలు పడినారు. కానీ నిబద్ధత ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన మొదటి నెలలోనే 4,000కి ఆ 1000 రూపాయల వ్యత్యాసం కూడా 3 నెలలు కలిపి మరి 7,000 అందజేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజల సామాజిక భద్రత అనేది సంక్షేమ రూపేణా చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద నిరంతరం ఉంటుంది. ఎప్పటికప్పుడు అర్హులైనటువంటి వాళ్ళని ఎన్యూమరేట్ చేస్తూ మళ్ళీ కొత్తగా పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ప్రభుత్వాల చిత్తశుద్ధిని తెలియజేస్తుంది. ఈ రోజున కొత్తగా ఇంత ఆర్థిక భారం ఉన్నప్పటికి కూడా కొత్తగా మళ్ళీ ఈ నెలలో 1వ తారీఖున ఈ మండలంలో అయితే 61, మున్సిపాలిటీలో కూడా అంత పెద్ద ఎత్తునే జరిగినాయి. అన్ని మండలాల్లో కూడా దాదాపు 60, 50, వందల సంఖ్యలో కూడా కొత్తగా పెన్షన్లు అందజేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా మీరు ప్రజలు అర్థం చేసుకుంటున్నారు, నాయకులు కూడా పెద్ద ఎత్తున పాల్గొంటూ ఉన్నారు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం సామాజిక పెన్షన్ని బాధ్యతగా, ప్రజలకు నాయకులు జవాబుదారీగా 1వ తారీఖున వాళ్లతో పాటు వాళ్ళ ఇళ్ల దగ్గరికి పోయేసి వాళ్లకు డబ్బులు అందజేయాల్సినటువంటి బాధ్యత ప్రతి తెలుగుదేశం పార్టీ, కూటమి పార్టీకి చెందినటువంటి నాయకుల మీద, కార్యకర్తల మీద మోపినటువంటి పరిస్థితుల్లో నాయకులు కూడా ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా సంతోషంగా మరీ పాల్గొంటున్నాం. ఎందుకు సంతోషంగా అంటున్నామంటే ఒక నిబద్ధత కలిగినటువంటి నాయకత్వం, ఒక నిబద్ధత కలిగినటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమము ఆ పేదల్లో కళ్ళల్లో సంతోషం కానీ, నమ్మకం కానీ, జీవితం పట్ల ఒక నమ్మకం కానీ వాళ్ళు ప్రదర్శిస్తున్నటువంటి తీరు రాజకీయాల్లో ఉన్నటువంటి మాకందరికి కూడా ఒక కొత్త ఉత్తేజాన్ని కలగజేసేటువంటి పరిస్థితులు. ఇటువంటి పరిస్థితుల్లో రాజకీయాలు చేస్తున్నటువంటి లేదంటే ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి కూటమి ప్రభుత్వానికి ప్రజల ఆశీస్సులు ఎప్పుడు కూడా ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి, నువ్వు నీ పేదార్పులు కానీ, బీదర్పులు కానీ, లేదంటే నువ్వు చేసిన మోసాల నుంచి తప్పించుకోవడానికి, ప్రజల దృష్టి మరల్చడానికి జైళ్ళ దగ్గర సందర్శన యాత్రలు చేస్తే ఏమాత్రం మంచి జరగదు. ప్రజలు విఘ్నులు. మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. ఈ షార్ట్ కట్ మెథడ్స్ నుంచి ఏదైనా మీ నాయకులు ఉండే అరకొర నాయకులను కూడా కాపాడుకోవాలనే ప్రయత్నమే కానీ, ఒక డెస్పరేట్ అటెంప్టే కానీ మీ దగ్గర చిత్తశుద్ధి ఎక్కడా లేదు. ప్రజా సమస్యల మీద పెరిగి పోరాడడం లేదు. మీ నాయకులు చేసినటువంటి దొంగతనాల మీద, మీ నాయకులు చేసినటువంటి అవినీతి మీద, మీ నాయకులు చేసినటువంటి అక్రమాల మీద, దుశ్చర్యల మీద కేసులు మోపితే వాళ్ళు జైలుకు పోతే వాళ్ళను పరామర్శ పేరుతోనే మీరు పరామర్శించడానికి ఒక వేదికను ఏర్పాటు చేసుకుంటున్నారు. కానీ ప్రజా సమస్యల మీద మీరు పోరాడేటువంటి దమ్ము ధైర్యం మీకు లేదు. ఈ రోజున చెప్తా ఉన్నారు QR code పట్టుకొని ప్రజల్ని బాబు షూరిటీ మోసం గ్యారంటీ స్కీమ్తో పొమ్మని చెప్పేసి మీ కార్యకర్తలు జంకుతున్నారు. గ్రామాల్లోకి, వాడల్లోకి పోవాలంటే, వీధుల్లోకి పోవాలంటే, ప్రజల దగ్గరికి పోవాలంటే. కారణం ఏమంటే సంక్షేమం అమలవుతున్నటువంటి తీరు ప్రజలందరూ కూడా మెచ్చుకుంటా అన్నారు. సూపర్ 6లో భాగంగా ఈరోజున చెప్తున్నాం, దీపం పథకం 2 మీ కళ్ళకు కనపడలేదా? ఈ రోజున 1వ తారీఖున మీరు చూస్తున్నారు, పత్రిక వాళ్ళు కూడా చూస్తున్నారు, పెద్ద ఎత్తున వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, 4-4 వేల రూపాయలు కొత్త 500 రూపాయల నోట్లు తీసుకుంటున్నారు. అది 100 రూపాయల నోట్లు కూడా లేవు అందరికీ, 500 రూపాయల నోట్లు. అది కూడా మీరు వాలంటీర్ వ్యవస్థ లేకపోతే అసలు చేయలేరంటే 9 గంటలకు 100% పూర్తి చేస్తున్నటువంటి ఘనత కూడా మీరు కళ్ళ ముందు ప్రత్యక్షంగా మీరే సాక్షులుగా నిలుస్తూ ఉన్నారు. అంతేకాకుండా తల్లికి వందనం పేరు మీద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా 13,000 రూపాయల లెక్కన డబ్బులు జమ చేసినటువంటి ఘనత. ప్రతి కుటుంబంలో కూడా మేము గ్రామాలు లేకపోతే సుపరిపాలనలో తొలేడుగు కావచ్చు, అంతకుముందు మన ఇంటికి మన ఎమ్మెల్యే కావచ్చు, మేము ప్రజల దగ్గరికి పోయినప్పుడు వాళ్ళు చూపిస్తున్నటువంటి ఆదరాభిమానాలు అంతా ఇంత కాదు. ఈ రోజున పార్టీలకు అతీతంగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనని ఆదరిస్తూ ఉన్నారు. ఇవన్నీ చూసి ఓర్చుకోలేనటువంటి జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితుల్లోనే కుటిల ప్రయత్నాలు చేస్తున్నారు. సందర్శన యాత్రలు చేసేసి మీ నాయకుల్ని అక్రమ అరెస్టులు అంటా ఉన్నారు. లిక్కర్ దందాలో అధికార మార్పిడి జరగకముందే అప్పట్లో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీకి చెందినటువంటి భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి పురంధరేశ్వరి గారు మీ మీద కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేసింది వాస్తవమా కాదా? అధికారం లేకొచ్చిన తర్వాత నిన్నటి రోజున అట్టపెట్టెల్లో 11 కోట్ల రూపాయలు లభ్యం మీరు దాచిపెట్టినటువంటి డంపు బయటకు వచ్చింది వాస్తవమా కాదా? ఎవరైతే మీ అనుయాయులందరూ కూడా లిక్కర్ కుంభకోణంలో ఈ రోజున పోలీస్ దగ్గర ఉన్నారో వాళ్ళు ఇస్తున్నటువంటి లీడ్స్ మేరకే ఇటువంటి దర్యాప్తు జరుగుతుంది. దర్యాప్తులో భాగంగానే మీ నల్ల డబ్బు నల్ల నోట్ల కట్టలన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. అంతేకాదు, ఈ రోజున తొందరలోనే, గతంలో కూడా సంవత్సరం నుంచి నేను చెప్తూనే వస్తా ఉన్నా, ఏ లిక్కర్ బాటిల్ని నమ్ముకొని మీరు ఎన్నికలను పాల్గొన్నారు, ఏ లిక్కర్ ఆదాయాన్ని నమ్ముకొని మీరు ఎన్నికల్లో సిద్ధం సభలను ఏర్పాటు చేసినారు, ఏ లిక్కర్ ఆదాయం నమ్ముకొని మీరు ఎన్నికల్లో ఇదే అట్టపెట్టెల్లో కదిరిలో కూడా కోట్ల రూపాయలు మీ అభ్యర్థి ఇంట్లో దింపినారు. ఆ నోట్ల కట్టలన్నీ కూడా మిమ్మల్ని అధికారానికి దూరం చేసినాయి కానీ, ప్రజాగ్రహానికి గురి చేసినాయి కానీ, ఈ రాష్ట్రాన్ని మాత్రం నువ్వు అంధకారంలో నెట్టేసినటువంటి పరిస్థితుల నుంచి బయటపడాలంటే చంద్రబాబు.